మేమేమన్నా శాంతిని లేకపోతే అరా శాంతిని పాడు చేస్తామా, సామరస్యాన్ని పాడు చేస్తామా, లేకపోతే ఏమన్నా ప్రజల మధ్య అలజడులను సృష్టిస్తామా, మేమన్నా సంఘ వ్యతిరేక శక్తులమా? రైతుల తరపున మాట్లాడటానికి వచ్చాం. రండి, మీకు ఓపుకుంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి మాతో మాట్లాడండి. మేము ఇన్ని కొనిపించాం, మా మద్దతు ధర ఇన్ని చేసాం, పత్తి ఇన్ని కొనిపించాం, మిరపన్ని కొనిపించాం, ఇట్లా చేసాం వచ్చి మాతో మాట్లాడండి. మాట్లాడితే మాకు కూడా తేటతెల్లం అవుతుంది కదా. మేము పొరపాటు చేస్తే మేమే తోక ముడుచుకుని వెళ్ళిపోతాం కదా. ఆ దమ్ముంటే ఇక్కడికి వచ్చి పెట్టాలా, డిబేట్ పెట్టాలి, మాట్లాడాలి మాతోటి. చక్కగా మాట్లాడతాం మేము, చక్కగా మీరు చెప్పేదంతా వింటాం. ప్రభుత్వంలో ప్రజలకు సంబంధించిన సమస్యల మీద మాట్లాడి వీటిలన్నింటినీ తీర్చాల్సింది పోయి మీరు ఇది ప్రజలకు తెలియాలా, రైతులకు తెలియాలా, కనీసం ప్రతిపక్షం అన్నా పట్టించుకుంటుందనే తెలియాలి కదా. కనీసం మేము వీళ్ళకన్నా మేము మద్దతు తెలియజేయాలి కదా. దానికోసం వస్తే పోలీసులు పెడతారా? సిగ్గుందా? సిగ్గుందా? ఎప్పుడన్నా సంఘ వ్యతిరేకంగా మేము చేసామా? గడిచిన కాలంలో మీరు ఏం చేశారో ఒకసారి చూసుకోండి. చూసుకుంటే మీకు తెలుస్తుంది సిగ్గుందా లేదనేది. గెలిచిన వెంటనే ఏం చేశారు, తర్వాత ఏం చేశారు ఒకసారి చూసుకుంటే, మిమ్మల్ని మీరు చూసుకుంటే సిగ్గు అనే పదానికి అర్థం తెలుస్తుంది, సిగ్గుందో లేదో మీకు తెలుస్తుంది. బాధ్యతతో చెయ్యండి, లేకపోతే పర్యవసానాలు ఇంతకు మించి ఉంటాయి. రైతే కదా, ఏం చేయలేడు కదా, చచ్చినట్టు ఉంటాడు కదా, పడి ఉంటాడు కదా, ఇంతకాలం అయింది కొనకపోతే ఏమైంది అనే ఉద్దేశంతో మీరున్నారు. ఖచ్చితంగా దీనికి రైతు ఎవరైనా సమాధానం చెప్తారు. ఈ ఇంకా తెలియాలంటే మీ పార్టీలో ఉన్న రైతులను అడగండి, ఏం జరుగుతుందో చెప్తారు. మీ పార్టీలో ఉన్న రైతుల్ని, తెలుగుదేశం పార్టీలో ఉన్న రైతులను అడగండి, కందుల పరిస్థితి ఏంటి, మొక్కజొన్న పరిస్థితి ఏంటి, పెసల పరిస్థితి ఏంటి, కాటన్ పరిస్థితి ఏంటి, మిర్చి పరిస్థితి ఏంటి కనుక్కోమనండి. ముందు వాటి మీద దృష్టి పెట్టండి. దృష్టి పెడితే అప్పుడు మీకు అసలు సమస్యలు అర్థమవుతాయి, ఏం చేయాలో తెలియాలి. ఓ పక్క నుంచి ఆయన చెప్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, స్థూల ఉత్పత్తి పెరిగిందని. అసలు వ్యవసాయ ఆధారిత రాష్ట్రం ఇది, ఇన్ని వ్యవస్థలు కూలిపోయినాయి, అరటికెళ్ళి దేనికి మద్దతు ధర లేదు, మరి ఎట్లా పెరిగింది? అది ఆయనకే తెలియాలి. ఎందుకంటే ఆయన మహామేధావి కాబట్టి, ప్రపంచ మేధావి కాబట్టి ఆయనకే తెలియాలి ఇవన్నీ కూడా. మళ్ళా తన చేతకానితనాన్ని ఏం చెప్తాడో తెలుసా? గత ప్రభుత్వ వైఫల్యం. మీ మీ పత్రిక, మీ మీ పేపర్ ఏం రాసిందో తెలుసు ఈనాడులో?
ఈ రాష్ట్ర జాతీయోత్పత్తి రెండు సంవత్సరాల్లో ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడులో ఫిఫ్టీన్ పర్సెంట్ టచ్ చేసింది. ఎవరి ఆధ్వర్యంలో? జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మీరు ఇంతకుముందు కూడా చేశారు కదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో, ఎప్పుడన్నా టచ్ చేయగలిగారా? ఒకసారి మీ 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 పేపరే చూసుకోండి, మీ పేపరే చూసుకోండి. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్ వచ్చింది, మొత్తం దేశంలోనే తగ్గిపోయింది. కానీ యావరేజ్గా చూసుకుంటే ఈ రాష్ట్రంలోనే పెరిగింది. ఈ సంగతులు అందరికీ తెలిసినయే. కానీ మీ వైఫల్యాల్ని గత ప్రభుత్వం మీద పెట్టడంలో మీరు ఎంత అసమర్థులో. మేమేమన్నా శాంతిని లేకపోతే అరా శాంతిని పాడు చేస్తామా, సామరస్యాన్ని పాడు చేస్తామా, లేకపోతే ఏమన్నా ప్రజల మధ్య అలజడులను సృష్టిస్తామా, మేమన్నా సంఘ వ్యతిరేక శక్తులమా? రైతుల తరఫున మాట్లాడడానికి వచ్చాం. రండి, మీకు ఓపుకుంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి మాతో మాట్లాడండి. మేము ఇన్ని కొనిపించాం, మా మద్దతు ధర ఇన్ని చేసాం, పత్తి ఇన్ని కొనిపించాం, మిరప ఇన్ని కొనిపించాం, ఇట్లా చేసాం వచ్చి మాతో మాట్లాడండి. మాట్లాడితే మాకు కూడా తేటతెల్లం అవుతుంది కదా. మేము పొరపాటు చేస్తే మేమే తోక ముడుచుకుని వెళ్ళిపోతాం కదా. ఆ దమ్ముంటే ఇక్కడికి వచ్చి పెట్టాలి, డిబేట్ పెట్టాలి, మాట్లాడాలి మాతోటి. చక్కగా మాట్లాడతాం మేము, చక్కగా మీరు చెప్పేదంతా వింటాం. ప్రభుత్వంలో వాళ్ళకి వేరే పని లేనట్టు ఇక్కడ చూడండి ఎంతమందిని పెట్టారు, ఇంతమంది పోలీసులను పెట్టారు. ఎందుకు? ఎందుకంటే మీకు సిగ్గు లేదు కాబట్టి, బాధ్యత లేదు కాబట్టి, రైతు పట్ల శ్రద్ధ లేదు శ్రద్ధ లేదు కాబట్టి, మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి, రైతుని ఆదుకునే దమ్ము ధైర్యం కానీ అవగాహన కానీ లేని పరిస్థితిలో మీరు ఉన్నారు. మీరు ఎంతవరకు వీటి మీద ఎంత వస్తాయి, ఏ దళారి ఎంత ఇస్తాడు అనే దాని మీదే, సంపద సృష్టి మీదే పెట్టారు కాబట్టి ఈ పరిస్థితి. ఎవరెంతమంది పోయినా పర్లేదు, మీకు డబ్బులు ఇస్తే చాలు. మీ దృష్టి అంతా సంపాదన, సంపాదన తప్ప ఏమి లేదు. మీకు ఎంత సిగ్గు లేదు అంటే ఇంతవరకు కంచికచర్లకి మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ లేడు. దీన్ని అంటారు సిగ్గు లేదని. ఈ నందిగామకి, నందిగామ మాస్ మార్కెటింగ్కి యార్డ్కి చైర్మన్ లేడు ఇంతవరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. దీన్ని సిగ్గులేదంటారు. అపరాలు పండించే కంచికచర్ల మండలం, వీర్లుపాడు మండలం, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అపరాలు పండించేది ఇక్కడే. ఇలాంటి కంచికచర్ల మార్కెటింగ్ యార్డ్లో ఇంతవరకు ఒక విత్తనం కూడా కొనలేదంటే దీన్ని ఏమంటారో సిగ్గులేదు అంటారు. దీన్ని అంటారు సిగ్గులేదని. ఇక్కడ కాటన్ సెంటర్ని ఓపెన్ చేసి ఇంతవరకు బయర్లే రాలేదు, దీన్ని అంటారు సిగ్గులేదని. సిగ్గు లేకపోవడం అంటే ఏంటి? బయర్ రాకపోవడం. ఒక టిక్కీ కూడా కొనకపోవడం ఏంటి? సిగ్గు లేకపోవడం. మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఈ మార్కెటింగ్ యార్డ్లో ఎంత కొన్నాం, ఎన్ని పెసలు కొన్నాం, ఎన్ని కందులు కొన్నాం, ఎంత మొక్కజొన్న కొన్నాం, ఎంత పత్తి కొన్నాం, ఎంత మిరపకాయ కొన్నాం, దమ్ముంటే లెక్కలు పెట్టండి. ఇదిగో ఈ గవర్నమెంట్లో ఇది, మా గవర్నమెంట్లో ఇది, రండి వచ్చి ఛాలెంజ్ చేయండి. మేము రైతులకి మేలు చేసామని చెప్పండి. మీకు ఎంత సిగ్గు లేదంటే కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పడలేదు, సిగ్గు లేదు మీకు. ఒక్క వచ్చింది అసలు ఎక్కడన్నా? ఇక్కడ ఒక టిక్కీ కొన్నారా? మీ వైఫల్యాలని మీరేదో గత ప్రభుత్వ వైఫల్యం అని అంటున్నారు. మీరు ఎన్ని అప్పులు చేశారు, ఏం చేశారో ఎవరికి తెలియదు. ఎందుకంటే మీరు మేధావులు కదా, ఎప్పుడుకో అర్థమవుతుంది ప్రజలకు. ఖచ్చితంగా ఇవన్నీ కొనాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా సెక్రటరీ గారి దగ్గరికి వెళ్తాం, ఆయన అడుగుతాం కూడా, ఇంతకుముందు ఎంత కొన్నారు, ఇప్పుడు ఎంత కొన్నారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అడుగుతాం. ఖచ్చితంగా ఈ పోరుని ఉధృతి చేస్తాం.